హలో అండి, ఈ రోజు మనం మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో ఉన్న exhibition కి అయితే వచ్చేసామండి. ఇది మార్నింగ్ వచ్చేసరికి 9 కి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 10 వరకు ఉంటుందన్నమాట. మొన్న 21st start అయిందండి. మనకి నెక్స్ట్ మంత్ ఏప్రిల్ 9th వరకు కూడా ఉంటుందన్నమాట. exhibition కి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఈసారి భారీ ఎత్తున అయితే exhibition స్టార్ట్ అయిపోయింది అనమాట. exhibition అంతా ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. Address డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉంటాయి, తప్పకుండా చెక్ చేసుకోండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
జస్ట్ ఇది పౌడర్ మేడం, గోబీ మంచూరియా అంటే వంకాయ, బెండకాయ, కాకరకాయ, క్యాప్సికమ్ ఏ వెజిటేబుల్ అని ఫ్రై చేసుకోవచ్చు మేడం.
ఓకే,
ఈ ఫ్రై ఇది మా సొంత తయారు మేడం. ఇది ఇంటి దగ్గర, ఇది మా సొంత తయారు మేడం.
ఇది ఎంత ప్యాకెట్?
ఇది వచ్చి మా ఇంటి దగ్గర డ్వాక్రా వాళ్ళు చేస్తారు.
ఓకే.
ఇది మేము exhibition సప్లై చేస్తుంది. దీంట్లో వచ్చి ఉప్పు కారం అంతా మనం మిక్స్ చేస్తాం మేడం. జస్ట్ పౌడర్లో ఉంటుంది మేడం. మిక్స్ పౌడర్ పెద్ద లైట్గా వాటర్ పేస్ట్లా కలుపుకొని మీకు నచ్చిన కూరగాయలు, అంటే ఒక గోబీ అని కాదు, టేస్ట్ పెడతాయి.
వాటర్లో కలుపుకోవాలా? ఓకే.
ఇది ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేస్తే ముక్క పట్టేసుకుంటుంది.
ఓకే.
అలాగే మీకు నచ్చిన కూరగాయలు ఏదైనా వేసుకోవచ్చు మేడం. వంకాయ, బెండకాయ, కాకరకాయ, క్యాప్సికమ్, పుట్టగొడుగు. అలాగే వెజ్కి మేడం. ఇది నాన్ వెజ్కి chicken pakodi, mutton, prawns, fish kebab చేసుకోవడానికి.
okay. ఇదెంత ప్రైస్? అదెంత?
ఇది 100 రూపీస్, ఇది 120 మేడం.
ఓకే, వెజ్ అయితే 100, నాన్ వెజ్ అయితే 120.
అంటే ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ మేడం, ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ మేడం. ఇది 120 మీద ఉంటుంది మేడం, 100కి ఇస్తాను.
ఓకే, ఏదైనా హాఫ్ కేజీ.
140 అయితే 120కి ఇస్తాను మేడం.
ఓకే.
దీంట్లో ఫార్మాలిటీ కూడా రాసి ఉంటుంది మేడం. పావు కేజీ చికెన్కి ఎన్ని స్పూన్లు వేసుకోవాలో, 4 స్పూన్లు పావు కేజీ చికెన్ వేసుకోవచ్చు.
దీన్ని చూసైనా కూడా మనం కలుపుకోవచ్చు.
జస్ట్ ఇలా అంతే మేడం. మీకు ఎంత చెప్తాం కదా, ఆయిల్ హీట్ అయిపోయింది
ఇంకా జస్ట్ అలా ఫ్రై చేసేసుకోవడం.
అంతే మేడం.
ఓకే, ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే మంచిది.
అలాగే స్కూల్ నుండి రాగానే పిల్లలకి ఆలుగడ్డలు, ఫింగర్ ఫ్రెంచ్ ఫ్రై అలా ఏదైనా వేసుకోవచ్చు.
అవును. ఓకే, నాన్ వెజ్ ఐటమ్స్ ఏ ఐటమ్కైనా ఇది కలుపుకోవచ్చు.
ఓన్లీ మేడం, ఓన్లీ నాన్ వెజ్ ఇది. Chicken, Mutton, prawns ఇది మేడం.
okay.
ఓన్లీ వెజ్కి అది మేడం.
ఓకే.
ఇది మేము 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేడం. కాకపోతే ఓన్లీ exhibition దొరికింది, బయట ఎక్కడ దొరకదు.
అవునవును.
ఇది exhibition ఫాలో. స్టార్టింగ్ లో వచ్చి 50 రూపీస్ ప్యాకెట్, ఇప్పుడు 100 రూపీస్ వచ్చేసి
ఓకే.
ఎగుతూ ఉంటే ఇలా వచ్చేస్తుంది.
ఓకే, చూసారు కదండి, ఓన్లీ జస్ట్ 5 మినిట్స్ లో మనకి స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది అనమాట.
స్నాక్స్ స్కూల్ నుండి రాగానే పిల్లలకు కానీ పెద్దలు మామూలుగా ఈవినింగ్ వర్షం పడినప్పుడు కానీ ఒక చికెన్ పకోడీ వేసుకోవచ్చు.
ఓకే.
అంటే మనం బయట కొనాలనుకోండి, ఇప్పుడు సపోజ్ మన ఇక్కడ పక్కనే బండి ఉంది, పావు చికెన్ 120 రూపీస్.
అవును, జస్ట్ ఇదైతే ఇన్స్టెంట్ గా రెడీ అయిపోతుందండి.
అదే మీరు చికెన్ అర కేజీ తెచ్చుకుంటే అందరు తినవచ్చు.
ఇవి వచ్చేసరికి వాటర్ బబుల్స్ అండి. మనకి ఆల్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట వీటిలో. ఇవి చూసారు కదా, వాటర్ లో వేస్తే ఇలాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇది వచ్చేసరికి ప్యాకెట్ 20 రూపీస్ అంట. తర్వాత ఇవి వచ్చేసరికి బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసరికి 30 రూపీస్ అనమాట పెయిర్.
తర్వాత ఇది వచ్చేసరికి 50 రూపీస్ పడుతుందంట. ప్రతి దాంట్లో కూడా అన్ని కలర్స్ ఉంటాయండి. ఎంచక్క మనకి మ్యాచింగ్స్ అయినా కూడా తీసుకొని డైలీ. ఇది చూడండి, ఇది వచ్చేసరికి 100 పడుతుందంట. ఒకటే మనకి పెద్ద సైజ్ బ్యాంగిల్ వచ్చేస్తాయి. అన్నిట్లో కూడా కలర్స్ అయితే ఉంటాయండి. చాలా బాగున్నాయి. మన లేడీస్ అందరికి చాలా ఇష్టమైన ఐటమ్స్ అన్నమాట. చిన్న పిల్లలకు కూడా ఉన్నాయండి వీటిల్లో, పెద్దవాళ్ళకే కాకుండా. ఇవన్నీ కూడా చిన్న పిల్లలవి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా కీ చైన్స్ అండి. ఇంకొక స్టాల్లోకి వచ్చామన్నమాట. చూడండి, చాలా బాగున్నాయి కీ చైన్స్ అన్ని కూడా. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ అనమాట. ఇదైతే నేను యూస్ చేస్తున్నానండి. ఇది ఎంత అమ్మా? 50 రూపీసా? ఇవన్నీ ఏదైనా కూడా 50 రూపీస్ అంటండి. ఈ కింద కూడా ఇవన్నీ కూడా కీ చైన్సే. ఇలాగా అన్ని ఆల్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఉంటాయి మనకి కిడ్స్ కావాల్సినవి అయినా ఏవైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కో ప్రైజెస్ లో ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా మట్టితో తయారు చేసిన వస్తువులండి. ఇప్పుడు హెల్త్ కాన్షియస్ ప్రకారంగా అన్ని కూడా మనం మట్టితో తయారు చేసిన వస్తువుల్లోనే కుక్ అనేది చేసుకుంటున్నాం కదా. ఇవన్నీ కూడా స్మాల్ సైజు, బిగ్ సైజ్ అన్ని కూడా వచ్చేస్తాయి. ఇవి కర్రీస్ కైనా రైస్ కైనా కూడా బాగుంటాయి.
అవును,
ఇవి వచ్చేసరికి టీ కప్స్ లాగా అండి. మనకి మార్నింగ్ టీ తాగటానికైనా కాఫీ తాగటానికి చాలా బాగుంటాయి.
ఇది
ఇవి ప్రైస్ ఎంత బాబాయ్?
50 రూపాయలు.
50 రూపాయలు. ఓకే. ఇవైతే ఎంత బాబాయ్ పెద్ద సైజువి?
300 అన్నది, 300 అమ్మా.
ఈ పెద్దవి అయితే 300 పడతాయి అంటండి. చూసారు కదా, రైస్ వండుకోవడానికైనా ఎక్కువ మంది ఉన్నప్పుడు బాగుంటుంది అనమాట. అలాగే వీటిల్లోనే మనకి చిన్న సైజు కూడా ఉంటాయి. ఇవి వచ్చేసరికి చిన్న సైజు. ఇదైతే ఎంత అండి?
200.
200.
పాలు అయినా అదైనా కొంచెం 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 రైస్ అయినా, కొంచెం రైస్ అయినా, కొంచెం రాగి జావ అయినా, కొంచెం పాలు కొంచెం 120 అది రైటు.
ఓకే. మిల్క్ కాగబెట్టుకోవడానికైనా అలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే ఓకే. ఇది చూడండి చాలా బాగుంది, చిన్నదన్నమాట.
ఒక హాఫ్ లీటర్ పాలు కాచుకోవడానికి, కొంచెం
అవైతే మనం కర్రీస్ చేసుకోవడానికైనా వాటికైతే బిర్యానీలకైనా కూడా బాగుంటుందండి.
చికెన్ అయినా మటన్ బిర్యానీ అయినా ఫిష్ వండుకోవడానికైనా.
అది పెద్ద సైజ్ వస్తుంది అనమాట. మళ్ళీ దోశ పెనాల్లాగా కూడా ఉన్నాయి. అన్ని ఆల్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. వచ్చేసరికి ఇవన్నీ కూడా Home decora items అండి. చూసారు కదా, ఆల్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా బాగున్నాయి అన్ని కూడా.
సో ఇది 550 మేడం బొమ్మ వరకు.
ఇది ఎంత పడుతుందండి? 550 బొమ్మ వరకు.
కింద ఇంకోటి ఉంది, అది వేరేగా ఉంటుంది అన్నమాట.
టోటల్ సెట్ అయితే ఎంత పడుతుంది?
ఒక 1100 అలా వస్తుంది.
ఓకే. చూసారు కదండి, మన ఇంట్లో మనకి ఫ్లవర్స్ వేసుకుని అలాగా డెకరేట్ చేసుకోవడానికి ఫ్లవర్ వాజ్ లాగా కూడా ఉన్నాయన్నమాట. దీపాల కుందుల్లాగా ఇలా ఆల్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ లో ఉంటాయండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా మసాలా దినుసులు అండి. మనకి బిర్యానీ దినుసులు అండ్ అలాగే ఇవి వచ్చేసరికి నారింజ మిఠాయి అంటారు కదా, అవి జీడిపప్పులు అన్ని కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసరికి బఠానీ స్నాక్స్ అన్ని కూడా దొరుకుతాయి ఇక్కడ ఈ స్టాల్లో వచ్చేసరికి.
ఇవన్నీ కూడా Home decora items అండి. అన్ని కూడా ఇవి వుడ్ తో చేసినవి అన్నమాట. అన్ని రకాలు కూడా ఉన్నాయి వీటిల్లో కూడా. ఇక్కడైతే ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇంకొచ్చేసరికి మనం లోపలికి వెళ్ళిపోదాము. లోపల ఏమేమి ఉన్నాయి అనేది కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసరికి ఎంట్రన్స్ లోనే మనకి ఇలాగా ఇంట్లో కావాల్సిన వస్తువులు, లేడీస్ యాక్సెసరీస్ అన్ని కూడా ఉన్నాయండి. ఇక్కడ కూడా ఒక స్టాల్ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా snack items అండి. వడియాలు, పచ్చళ్ళు, సున్నుండలు అన్ని కూడా ఉన్నాయంట. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదండి, చాలా స్టాల్స్ అయితే పెట్టారనమాట. మనకి లేడీస్ కావాల్సినవి, మెన్స్ కావాల్సినవి, కిడ్స్ కావాల్సినవి అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్క షాప్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. అన్ని రిపీటెడ్ గా ఉంటాయి కాబట్టి సింగిల్ సింగిల్ అనేది మీకు చూపిస్తాను అన్ని కూడా. ఇప్పుడు వచ్చేసరికి మనం ఫస్ట్ స్టాల్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ ప్రైజెస్ అన్ని ఎలా ఉన్నాయో కూడా వీళ్ళ మాటల్లో విందాము. How much this one?
Not 400 आता है, डिस्काउंट करके 350।
350. Okay, umbrella model high neck వచ్చిందండి.
Umbrella model,
ఇవన్నీ కూడా ఓకే, హ్యాండ్లూమ్ అంటండి.
हैंडलूम खादी कॉटन आएगा पूरा।
ఇవన్నీ కూడా ఖాదీ కాటన్ అంట. ఖాదీ కాటన్ అంటే మంచి trending లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి.
अम्ब्रेला मॉडल,
అన్ని కూడా అంబ్రిల్లా వచ్చేస్తాయి.
ये भी साइड कट 300 आता है, डिस्काउंट करके 250।
250. ఓకే, అన్ని కూడా ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటాయండి. చాలా బాగుంటాయి క్వాలిటీ వైజ్. ఇవన్నీ కూడా మనకి లేడీస్ టాప్స్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ లో ఉంటాయి. అవి వచ్చేసరికి dupattas.
और चुन्नी
How much?
200 आता है, डिस्काउंट करके 150।
150. ఓకే,
ये कॉटन पैंट आएगा, cotton pant with pockets, umbrella model भी विद पॉकेट्स।
with pockets అండి. How much? How much?
ये 300 आता है, डिस्काउंट करके 250।
250. Okay, bottom వచ్చేసరికి 250 అండి. టాప్ కూడా మనకి 250, 350.
350, 250 side cut,
Okay, side cut వచ్చేసరికి 250 అండి. ఇవి వచ్చేసరికి దుపట్టాస్ అనమాట. ఇవి కూడా పెద్ద సైజ్ వచ్చేస్తాయండి దుపట్టాస్ కూడా.
2.5 मीटर आएगा।
ఓకే, 2.5 మీటర్స్ వస్తుందంట.
सभी दुपट्टा सीधा से ले लीजिए पूरा सारा कलर।
ఇవన్నీ కూడా దుపట్టాసే అండి. చాలా కలెక్షన్ ఉంటుంది. 2.5 మీటర్స్ అయితే వచ్చేస్తాయంట.
कॉटन sarees है, पूरा कॉटन sarees है।
ఓకే,
उसमें 8 डिजाइन 9 डिजाइन आता है आपको। Cotton pure cotton 100%।
okay, starting price?
850 है, उसमें आपको बार्गेनिंग डिस्काउंट हो जाता मैडम, बार्गेनिंग भी हो जाएगा।
ఓకే,
850 क्वालिटी भी बेस्ट रहेगा, 100% कॉटन रहेगा और Jaipur Rajasthan original cotton, original handmade tie and dye.
okay, pure cotton sarees అంటండి. Hand made tie and dye వస్తుందంట.
हाँ और ये जो है वो light weight 50 gram weightless sarees. Weightless sarees बोले तो सिल्क में Weightless 50 gram weightless, वो बांधनी sarees है।
Okay, bandhani design.
ये प्राइस आपको आएगा 750, उसमें भी discount है, डिस्काउंट 10% हो जाएगा डिस्काउंट सबको।
Okay ఓకే, డిస్కౌంట్ ఉంటుంది ప్రతిదానికి.
हाँ डिस्काउंट पूरा अच्छा क्वालिटी आएगा सेट वो तो कलर भी गारंटी रहेगा उसमें आपको,
కలర్ కూడా గ్యారంటీ ఉంటుందంటండి.
कलर भी guarantee, navy blue, sky blue, ये कलर्स गारंटी है उसकी।
ఓకే, చూడండి అసలు క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అసలు చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి dresses కూడా ఉన్నాయండి. అన్ని కూడా ప్యూర్ క్వాలిటీలో హ్యాండ్ డైయింగ్ వస్తుందంట, హ్యాండ్ మేడ్ అన్నమాట.
ये पूरा हैंडमेड है, ड्रेस मटेरियल है, तो कॉस्ट 750 है, उसमें डिस्काउंट आपको आ जाता।
Okay.
Any time discount sir 10% discount है। कांतावर का फर्स्ट वन कांतावर का ड्रेस मटेरियल्स अरे 850 कॉस्ट है, इसमें भी 10% डिस्काउंट करके कस्टमर को विजिट करते हैं हम लोग।
ఓకే. ఓకే.
ये जॉर्जेट ओरिजिनल जॉर्जेट कांचीवर sarees ये मॉडल्स है ना,
ఓకే.
ये हैंडमेड sarees Kanchivaram border sarees georgette, वो भी कांचीवर बॉर्डर से पल्लू कांचीवर का।
Okay, Kanchi border లాగా ఉందండి, చాలా బాగుంది. పళ్ళు అన్నమాట ఇదంతా.
हाँ ओके, सॉफ्ट कॉटन भी है, सब वेराइटीज है, नो प्रॉब्लम।
ఈసారి అయితే చాలా ఎక్కువగా స్టాల్స్ ఉన్నాయి. అండ్ అలాగే క్రౌడ్ కూడా చూడొచ్చు, చాలా మంది ఉన్నారండి. చాలా బాగా పర్చేస్ చేసుకుంటూ ఉన్నారు అందరూ కూడా. అన్ని కూడా ప్యూర్ క్వాలిటీతో తయారైన ప్రొడక్ట్స్ అయితే ఉంటాయండి ఇక్కడ. ప్రైజెస్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. విజిట్ అయినప్పుడు మీరు కూడా చెక్ చేసుకొని బై చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి వేరే స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ వచ్చేసరికి మనకి నాప్కిన్స్, bed sheets, టవల్స్, లుంగీలు అన్ని కూడా ఉంటాయంట. ఓకే, ప్రైజెస్ కింగ్ సైజ్ కూడా ఉంటాయి. ఓకే, అన్నిటికీ 10% ఉంటుందా? ఓకే, విత్ పిల్లో కవర్స్ కూడా వచ్చేస్తాయండి. అండి 850. ఓకే, 10% డిస్కౌంటా? ఓకే
ये प्योर सिल्क साड़ी है, ये 100% प्योर सिल्क है, कतान सिल्क है।
ఓకే. వావ్, అసలు శారీ అయితే అసలు భలే ఉందండి, స్మూత్ ఉంది.
और हाँ ఇది మొత్తం లైట్ వెయిట్, లైట్ వెయిట్ sarees.
అసలు ఇది శారీ ఉన్నట్టే లేదండి, ఓన్లీ Dupatta వెయిటే ఉందన్నమాట మనకి. How much?
ఇది లైట్ వెయిట్ సాడీ है। ये 1500 का है, 20% డిస్కౌంట్.
ఓకే, 1500 అంటే 20% డిస్కౌంట్ అయితే ఉంటుందంట. చాలా బాగుంది.
1200 का है। చాలా బాగుంది ఇది, లైట్ వెయిట్ है, With blouse.
ఓకే, విత్ బ్లౌజా? Okay
ये 40 ग्राम वेट है, 40 ग्राम 60 ग्राम।
ఓకే,
और ये आपको आ जाएगा कतन सिल्क कपूर कंथा वर्क, कश्मीरी वर्क जो है ना, हाँ हाँ कंथा వర్క్ ఇది
అసలు భలే ఉన్నాయండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. సూపర్ ఉందండి శారీ అయితే.
బాగుంది, చాలా బాగుంది.
How much this one?
ये 1800 का है, 1500 में आएगा।
ఓకే.
और ये कंथा वर्क, तसर सिल्क का वर्क, कंथा वर्क, ये भी బాగుంది.
అసలు అన్ని కూడా ప్యూర్ క్వాలిటీ ఉంటాయండి. మీరు విజిట్ అయినప్పుడు చూడొచ్చు అసలు ఎంత బాగున్నాయో.
విత్ బ్లౌజ్ ఆయేగా, మొత్తం బ్లౌజ్ With blouse.
విత్ బ్లౌజా, without blouse? With blouse. Okay, ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అలా ఉంటుంది.
ఇది పళ్ళు, ఇది బాడీ, ఇది ये మొత్తం బాడీ.
ఓకే, బ్లౌజ్ ప్లెయినా?
ब्लाउज में ऐसा కొంచెం थोड़ा बहुत काम आ जाएगा ऐसे ये।
ఓకే, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి.
हाँ, वही ब्लाउज।
హ్యాండ్స్ కి మనకి డిజైన్ వచ్చేసింది అనమాట, వర్క్ వచ్చేసింది.
हाँ हाँ, और मसलिन में जामदानी वर्क है।
ఓకే
ये पाइतरानी ड्रेस बोलता है इसको, पाइतरानी।
ఓకే, 3 పీస్ సెట్టా?
ये जो दुपट्टा है 2 piece muslin में, हाँ टॉप एंड दुपट्टा।
2 piece only. Top dupatta? ఓకే,
ये मसलिन में
బాగుంది. How much?
ये 3000 का है, इसमें डिस्काउंट है, 200 लेस कर देगा, 28 आएगा।
ఓకే, 2800కి వస్తుందంటండి. విత్ టాజిల్స్ కూడా వచ్చేసాయి.
मस्त है మొత్తం ये वैरायटी है।
ఓకే, ఇవన్నీ కూడా sarees డ్రెస్ మెటీరియల్స్ ఏనండి.
ये ड्रेस मटेरियल है, हाँ tussar silk dress material भी है।
ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ patterns అనమాట.
ये तसर सिल्क ड्रेस मटेरियल,
ఓకే, ఇదంతా కూడా వర్క్ అండి.
हाँ మొత్తం हैंड वर्क है।
ఓకే, అంతా కూడా హ్యాండ్ వర్క్స్ ఏనండి ప్రతిదీ కూడా.
और ये जो है चंद्री में मधुबनी प्रिंट, ये विद ब्लाउज पीस आएगा, ये 1000 का है, हाँ 1200 का है, 1000 रुपीज का।
ఓకే, వర్లీ డిజైన్ వచ్చేసిందండి. ఓకే, 1000కే వచ్చేస్తుంది అంటండి ఇది.
नहीं।
ఇది వచ్చేసరికి నైటీలు అండి. అన్ని కూడా నైటీలు స్టాల్ అనమాట. లక్నో కాటన్ అని చెప్పేసి అక్కడ మనకి బోర్డు కూడా పెట్టేశారు. 100% కాటన్ అంటండి. ఇవన్నీ కూడా మనకి వర్క్ నైటీస్, ఇలా డిజైన్ కలంకారీ డిజైన్ లాగా. ఇది చూడండి, థ్రెడ్ వర్క్ వచ్చేసింది. అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్స్ లో ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి ఆల్ఫిన్ ఫ్యాబ్రిక్ అంటాం కదా, అవి అనమాట ఇవి. ఇవన్నీ కూడా మిర్రర్ వర్క్ నైటీస్, ఇలాగ బటన్ స్టైల్, ఆల్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి గద్వాల్ sarees అన్ని కూడా ఉంటాయంట. వీళ్ళ మాటల్లో కూడా విందాం ప్రైజెస్ అవి ఒకసారి. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇది వచ్చేసి 1800
1800. ఓకే, విత్ బ్లౌజా?
బ్లౌజ్.
ఓకే, విత్ బ్లౌజ్ వస్తుందంటండి. కాంట్రాస్ట్ వచ్చేసింది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అన్ని కూడా ప్యూర్ క్వాలిటీవే ఉంటాయి అన్నమాట. ఇదండి మంగళగిరియా గద్వాల?
మంగళగిరి అది.
ఎంత ఇది?
ఇది వచ్చేసి 2200.
2200 పడుతుందంటండి. చూడండి, ఇలా మనకి ఆల్ ఓవర్ సిల్వర్ జరీ అయితే వచ్చేస్తుంది అనమాట.
ఇది గద్వాళ్ళు.
పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్. గద్వాల. ఓకే, ఇది కూడా కాంట్రాస్ట్ లోనే వచ్చేసిందండి. చూసారు కదా, ఆల్ ఓవర్ బుట్టి అన్నమాట. చాలా బాగుందండి. ఇక్కడ ఇవన్నీ కూడా అవేనండి, మనకి మంగళగిరి గద్వాల వస్తాయన్నమాట. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. కొన్ని అయితే ప్లెయిన్ లో ఉన్నాయి. మంగళగిరినా? ఓకే, అసలు క్వాలిటీ బాగున్నాయండి అన్నీ కూడా. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీలా ఉంటుంది, బిగ్ బోర్డర్, పళ్ళు అన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చారు, హ్యాండ్స్ కు బోర్డర్. ఎంత అండి ఇది ప్రైస్?
ఇది వచ్చేసి 3500.
3500. ఓకే, డిస్కౌంట్ ఉంటుందా?
డిస్కౌంట్ 3000కి వస్తుంది.
3000కి వచ్చింది. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇవన్నీ కూడా herbal products అన్నమాట. ఇక్కడ చూడండి, సీకాకాయ, కుంకుడుకాయలు, గోరింటాకు పొడి, సున్నిపిండి అన్నీ కూడా ఉంటాయన్నమాట. ప్రతిదీ కూడా ఇవన్నీ కూడా ఈ స్టాల్ మొత్తం కూడా అవేనండి.
కుంకుడుకాయ, షీకాకాయ, అలోవెరా గుజ్జు, మారేడు గుజ్జు, మెంతులతో తయారు చేయబడింది న్యాచురల్ గా.
ఓకే.
యాక్చువల్లీ మనం కెమికల్ షాంపూ వాడడం వల్ల చిన్న పిల్లలకి ఏజ్ తో సంబంధం లేకుండా వైట్ హెయిర్ వస్తుంది మేడం.
అవును.
అలానే ఆ కెమికల్ వాడడం వల్ల ఏంటంటే స్కిన్ క్యాన్సర్స్ అని, స్పెట్స్ అనేసి మనకి చెవుడు స్పెట్స్ అలా వస్తూ ఉంటాయి. అవి అవాయిడ్ చేసి న్యాచురల్ గా మనం వెళ్తే, మన అమ్మమ్మల కాలంలో మనకి ఏంటంటే కుంకుడుకాయలు, షీకాకాయ వాడడం వల్ల అప్పుడు స్కిన్ కానీ హెయిర్ కానీ ఏ ప్రాబ్లమ్స్ లేవు మేడం.
అవును.
అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఉన్న బిజీ టైంలో మనం వాడలేకపోతున్నాం.
అవును, మీరు న్యాచురల్ గా రెడీ చేసి ఇస్తారు.
అందుకని ఏంటంటే మేము ఇదేంటంటే ఎస్ మేడం, ఇది మనకి ఆయుష్ అండ్ GMP certified ma'am.
ఇది ఎంత ఎంఎల్ అండి అది?
ఇది 100 ml వచ్చేసి 135 రూపీస్ పడుతుంది మేడం.
135 రూపీస్. ఓకే.
అండ్ అలానే మనకి హెయిర్ ఆయిల్ కూడా మేడం, దీంట్లో 27 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి అన్నమాట. ఇది న్యాచురల్ వీక్లీ ట్వైస్ పెడితే చాలు, హెయిర్ ఫుల్ గ్రోత్ వస్తుంది.
ఓకే.
ఇది మాది ప్రొడక్ట్ వచ్చేసి. నెక్స్ట్ ప్రొడక్ట్ వచ్చేసి పెయిన్ ఆయిల్ మేడం. ఇదేంటంటే మనకి మైగ్రేన్ ఉన్నా, సైనస్ ఉన్నా, హెడేక్ ఉన్నా జస్ట్ మనం స్మెల్ పీల్చడం ద్వారా మనకి అనేది ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది.
ఓకే.
నోస్ ఒక్కొక్కసారి బ్లాక్ అయిపోతుంది, అసలు ఊపిరి కూడా తీసుకోలేం. ఇది జస్ట్ మనం రబ్ చేసేసి మనం తీసేసుకుంటే మనకి క్లియర్ అయిపోతుంది కోల్డ్.
ఎంత అండి అది ప్రైస్ ఎంత?
ఇది 150 రూపీస్ మేడం.
ఓకే,
ఒక్కసారి మీరు చూస్తానంటే చూడండి, మీకు అర్థం. హీట్ వచ్చిందాక రబ్ చేయండి మ్యామ్. ఇప్పుడు కొంచెం ఇలా పెట్టుకొని బ్రీతింగ్ తీసుకోండి స్లోగా. ఎలా ఉంది మేడం?
చాలా బాగుందండి. ఫీల్ అనేది మనకి రిలీఫ్ అయ్యేటట్టుగా ఉంది.
మైగ్రేన్స్ తో సహా ఓన్లీ బ్రీతింగ్ ద్వారా మైగ్రేన్ కూడా మనకి క్లియర్ అయిపోతుంది మేడం.
అవును, మనకి జెండు బాము అది యూస్ చేసే పని లేకుండా.
అవి ఏంటంటే ఒక 5 హెర్బ్స్ యూజ్ చేస్తాము మనము, 9 హెర్బ్స్ యూజ్ చేస్తాం మేడం. అండ్ ఇది వచ్చేసేసి న్యాచురల్ హ్యాండ్ మేడ్ సోప్.
ఓకే.
ఇదేంటంటే వేప, తులసి, కసిందా అండ్ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ తో చేస్తాం మేడం.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఇది పిగ్మెంటేషన్ కి చాలా బాగా పనిచేస్తుంది మేడం. ఇది 125 rupees పడుతుంది మేడం.
Price 125 rupees. Okay.
And ఈ పొటాటో సోప్ వచ్చేసి యాంటీ ఏజింగ్, ముడతలు ఉన్నా లేకపోతే స్కిన్ జారిపోతున్నా మొత్తం అనేది క్లియర్ చేస్తుంది మనకి.
Okay.
ఈ పపాయ మనకి స్కిన్ కి గ్లో కి పపాయ యూజ్ చేస్తాం మేడం.
Okay.
And carrot కూడా మనకి స్కిన్ మంచిగా కలర్ వస్తుంది. అండ్ మన దగ్గర వెయిట్ లాస్ పౌడర్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇదేంటంటే కలోంజీ, మెంతులు, వాముతో తయారు చేయబడింది.
Okay.
ఇదేంటంటే 45 డేస్ ఇది తీసుకుంటే వెయిట్ లాస్ అవుతారు అండ్ స్టమక్, గ్యాస్ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోతాయి మేడం. ఒక బాటిల్ ఇది ఒక 1 స్పూన్ తీసుకోవాలి మేడం.
Use చేయడం ఎలా అది
200 ml water తీసుకోవాలి. బాయిల్ చేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు డిన్నర్ అయిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది తీసుకోవాలి మేడం.
ఓకే,
హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకొని మనము ఇక నెక్స్ట్ ఏం తీసుకోకూడదు, ఒక వాటర్ తప్ప జ్యూస్లు అవి తీసుకోకూడదు.
ఎవ్రీడే నైట్. ఓకే.
అండ్ మన దగ్గర ఆమ్లా వెరైటీస్ మొత్తం ఉన్నాయి మేడం. ఈ ఆమ్లా వచ్చేసి ఇమ్యూనిటీ బూస్ట్ గా యూజ్ అవుతుంది. ఇది పంచదారతో కాదు మేడం, పటిక బెల్లంతో చేస్తామన్నమాట మనము.
ఓకే.
ప్రాసెస్ పోల్ కూడా ఉండదు. ఇది చిన్నపిల్లలకి రోజు 2 ఇస్తే ఇమ్యూనిటీ బూస్ట్ గా వర్క్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చట్పట్, ఆమ్లా చట్పట్ అంటారు.
ఓకే.
దీంట్లో జీరా, వాము, తర్వాత వచ్చేసి మిరియాలు, సైంధవ లవణము, తేనెతో తయారు చేయబడుతుంది మేడం.
ఓకే.
ఇది హనీ డిప్. మన దగ్గర ఫేస్ ప్యాక్స్ న్యాచురల్ గా beetroot powder, rose powder and sandal, ఇంకా వచ్చేసప్పటికి
ఇవి వచ్చేసరికి రోజ్మేరీ ఆకులు అంటండి.
ఈ పసుపు మేడం, కస్తూరి పసుపు కూడా మన దగ్గర దొరుకుతుంది.
ఓకే. ఓకే.
అండ్ ఇవి వచ్చేసి రోజ్మేరీ లీవ్స్. ఇవి హెయిర్ గ్రోత్ కి ఫుల్ గా పనిచేస్తుంది madam. And next stevia leaves, sugar water కదా మేడం, వాళ్ళకి ఆల్టర్నేట్ గా ఇది యూజ్ అవుతుంది. ఒకసారి టేస్ట్ చూడండి, మీకు తెలుస్తుంది.
స్వీట్ గా ఉంటాయి కొంచెం.
Yes ma'am. మన దగ్గర A1 grade వచ్చేసి ఎక్స్పోర్ట్ క్వాలిటీ దొరుకుతాయి మేడం, సీడ్స్ కూడా.
ఓకే.
అండ్ మన దగ్గర
ఇది వచ్చేసరికి మనకి షుగర్ ఫ్రీ టాబ్లెట్స్ అలా వాడుతూ ఉంటారు కదండి, వాటి ప్లేస్ లో ఇది యూస్ చేసుకోవచ్చు.
ఆల్టర్నేట్ గా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
మన దగ్గర పునర్వా పొడి, శతావరి పొడి అన్ని దొరుకుతాయి అన్నమాట. మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. పునర్వ ప్రతి ఆర్గాన్ ని మనకి కిడ్నీస్ కానీ లేకపోతే బాడీలో ఏదైనా సరే డ్యామేజ్ అయితే దీన్ని యూజ్ చేయడం వల్ల మళ్ళీ ఆర్గాన్స్ అనేది
ఓకే. అన్ని కూడా ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ అండి, న్యాచురల్ గా యూస్ చేసుకోవచ్చు, హెల్దీ అండ్ సేఫ్ గా ఉంటాయి అన్నమాట ప్రతిదీ కూడా.
ఎస్ మేడం.
మనకి ఇప్పుడు అందరూ కూడా హెల్త్ కాన్షియస్ ప్రకారంగా ఇంగ్లీష్ మందుల కన్నా ఇలాంటి ఎక్కువ యూస్ చేస్తున్నారు కదా, చాలా బాగుంటాయండి అన్ని కూడా.
మేడం ఇది నల్ల పసుపు అంటారు మనకి.
ఇంకా చాలండి, లెంత్ ఎక్కువ అయిపోయింది.
వద్దరా? పర్లేదు, ఓకే ఓకే. నల్ల పసుపు ఉంటుంది, పెట్టుకుంది.
పెట్టుకున్నారుగా మైక్.
ఇది నల్ల పసుపు అంటారు. దీన్ని ఇంటికి కట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీస్ ఉండవు మేడం యాక్చువల్లీ.
ఆహా, ఓకే.
ఇది వచ్చేటప్పటికి మనకి నలుగు పిండి ఉంటుంది, సున్నిపిండి. ఈ వచ్చేసేటప్పటికి మనకి వారణాసి నుంచి వస్తాయి మేడం కాయ.
కుంకుడుకాయలు. ఓకే.
ఈ కాయలు మన కాయలు 10 వాడే బదులు ఈ 5 కాయలకే ఉంటుంది.
Cotton fabric shirting full hands ఉంటాయి.
ఓకే.
ఎస్ సైజ్ నుంచి స్టార్టింగ్ 4XL వరకు ఉంటాయి. టీ షర్ట్ వచ్చేసరికి హోజరీ
ఈ టీ షర్ట్ చూడండి, మనకి ఇలాగా వస్తుందండి. మనకి అంతా కూడా లైన్స్ ప్యాటర్న్ లో వచ్చి ఇలా కాలర్ నెక్ వస్తుంది. ఇది ఎంత అండి price?
350 rupees madam, offer price.
350 rupees.
మామూలుగా అయితే మీకు షోరూమ్ ప్రైస్ అయితే 595 రూపీస్.
Okay.
ప్యూర్ హోజరీ కాటన్ వస్తుంది.
Okay. Shirts, T shirts అన్ని కూడా ఉంటాయండి.
Shirts cotton
మెన్స్ కి, కిడ్స్ కూడా ఉంటాయండి.
men's madam, only 11 years నుంచి, 11 ఇయర్స్ బాయ్స్ నుంచి
Only men's wear అంటండి. 11 ఇయర్స్ నుంచి అంట. ఇది చూడండి, మనకి ఇలాగా నెక్ వచ్చేసరికి హై నెక్ కాకుండా సింపుల్ గా ఇచ్చారనమాట. ఇవన్నీ చెక్స్ ప్యాటర్న్ లో షర్ట్స్, ఇవన్నీ కూడా షర్ట్స్ లో రకాలండి. షర్ట్స్, టీ షర్ట్స్ ప్లెయిన్ ఉన్నాయి.
Plain, stripes, printed T shirt ఉంటుంది మేడం.
ఓకే.
షర్ట్స్ లో కూడా same printed, stripes, checks, plain ఉంటాయి.
Okay.
sarees మీద డ్రెస్ మీద మ్యాచ్ అయితే బాగుంటాయి, చాలా అందంగా కుడతాను నీట్గా.
అవును.
మీకు చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నాను.
ఎంత అండి ఇవి ప్రైస్ ఎంత?
వచ్చేవరకు 400 పడుతుంది మేడం గారు.
ఓకే.
మీకు కుట్టింది ఏదైనా సరే 200 పడుతుంది మేడం గారు. ఇదే 150 పడుతుంది మేడం గారు. మీ షోరూమ్ రేట్ కన్నా కూడా ఇక్కడ రీజనబుల్ రేట్లో అమ్ముతున్నాం మేము, ఎందుకంటే మేము కళాకారులు కాబట్టి.
ఓకే.
మీకు దాంట్లో నో డౌట్.
ఓకే, మీరే తయారు చేస్తారు ఇవన్నీ.
మేమే తయారు చేస్తామమ్మా.
ఇక్కడ చూస్తున్నారు కదండి, వీళ్ళే తయారు చేస్తూ ఉన్నారు అన్ని కూడా.
ఎందుకంటే
ఇవన్నీ కూడా మోనాలిసా బీడ్స్ ఇప్పుడు మంచి trending లో ఉన్నాయి కదా. ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు కూడా ఉన్నాయి. తెనాలి వారి అజంతా అప్పడాలు మరియు వడియాలు. ఓకే.
మామూలుగా వచ్చేసి మా దగ్గర 14 రకాల వెరైటీలు ఉంటాయి అనమాట. క్యారెట్ సహజంగా ఏంటంటే మార్కెట్లో క్యారెట్ ఎవరు చేయరు.
ఓకే, చూడండి క్యారెట్ వడియాలు.
ఈ రైస్తో దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా రుచిగా ఉండే విధంగా ఎలాంటి కెమికల్స్ లేకుండా రంగులు లేకుండా క్యారెట్తో ఒక వడియం, జీలకర్రతో రెండో రకం, కొత్తిమీరతో మూడో రకం, ఎండుమిరపకాయలతో నాలుగో రకం, ఇట్లా రకరకాల రుచులతో తయారు చేసుకొచ్చామన్నమాట తెనాలి నుంచి మేము.
ఓకే. ఓకే.
మామూలుగా అయితే ప్యాకెట్ బయట 30 రూపీస్. మేము ఇక్కడ ఏం చేస్తున్నామంటే 4 రకాలు, 4 30 120 రూపాయలు కదా, దాన్ని 4 25 100 రూపాయలకి అందిస్తున్నాం హోల్సేల్ ధర.
ఓకే.
చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్.
ఓకే.
ఇలా పాత ఈ పట్టు చీరలో కస్టమర్లు ఏమైనా ఉంటే కనుక తీసుకొస్తే కనుక ఈ జరీ బోర్డర్ అండి, ఇట్లా చిన్న బోర్డర్లో కాస్త పెద్ద బోర్డర్లు ఉంటాయి కదా, ఈ జరీ బోర్డర్ని బట్టి దీంట్లో జరీ కూడా మనకు 40% 60% క్వాలిటీ ఉంటుంది మేడం.
అవును. అవును.
ఆ పర్సంటేజ్ని బట్టి మీకు ఏ చీరకు ఆ చీర, ఈ చీరను బట్టి ఇంత వస్తుంది ఇంత వస్తుంది అని చెప్తాం మేడం గారు.
ఓకే.
ఆ రేటు ప్రకారంగా మీకు ఎక్స్చేంజ్ ఏమి ఉండదమ్మా, విలువ కట్టి మనీ ఇచ్చేస్తాం అనమాట, అమౌంట్ ఇచ్చేస్తాం.
అమౌంట్ ఇచ్చేస్తారు. ఓకే.
ఇలా కంచి పట్టు చీర,
పాత పట్టు sarees ఏవైనా కూడా తీసుకుంటారంటండి. మనకి దాన్ని వాల్యూని బట్టి ప్రైస్ అనేది ఉంటుందంట. మీకు అమౌంట్ వెంటనే ఇచ్చేస్తారు, ఎక్స్చేంజ్ కాకుండా.
అది ఇట్లాంటి గద్వాల చీరలు అమ్మ ఇవి. ఇట్లాంటి గద్వాల చీరలు కానీ వెంకటగిరి చీరలు కానీ కాటన్ చీరలు ఉంటాయమ్మా పెద్దవాళ్ళే.
ఓకే.
ఇట్లాంటివి ఏమైనా కానీ తీసుకుంటాము. బట్ ఇవైతే కొంచెం వందలలో వస్తాయి అనమాట, 400, 500, 600 అట్లా జరీని బట్టి ఉంటుంది.
ఓకే. ప్యూర్ పట్టు అయితే కాస్త ఎక్కువ.
ప్యూర్ పట్టు అయితే కనుక మీకు చీరను బట్టి మీకు 1000 రావచ్చు, 2000 రావచ్చు, 5000 రావచ్చు, 10,000 రావచ్చు. దాంట్లో ఉన్న జరీ క్వాలిటీని బట్టి ఏ చీరకు ఆ చీర చూసి దాంట్లో ఉన్న జరీ ప్రకారంగా చూసి మేము తీసుకుంటాం అనమాట.
అదేలేండి. ఓకే.
కొంచెం చిరిగిపోయినా పర్వాలేదు మేడం, బట్ ఇట్లా జరీ ఉంటే చాలు.
ఓకే.
జరీని బట్టి మనం విలువేసి తీసుకుంటాం. డైరెక్ట్ మగ్గాలు సొసైటీ వాళ్ళ మేడం మేము.
అవును, పాత చీరలు పడేసే పని లేకుండా ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది కాబట్టి ఇలాగా సేల్ చేసుకోవచ్చండి. అక్కడ వచ్చేసరికి వైట్ the మనకి పూసల దండలు బిగ్ సైజ్ లాకెట్ వచ్చి ఉన్నాయండి. అలాగే మోనాలిసా బీడ్స్ లాకెట్ వచ్చి ఉన్నాయి. ఇవన్నీ కూడా నెక్ సెట్స్ చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి. Small size, big size, only pendants కూడా ఉన్నాయండి విత్ ఇయర్ రింగ్స్ తో లాకెట్ అన్నమాట. ఇవి వచ్చేసరికి చిన్న లాకెట్, అలాగే ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి నామాల్లాగా ఇచ్చారండి. ఇది వచ్చేసరికి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇది చూడండి, మనకి రామ్ పరివార్ అంటారు కదా, ఆ లాకెట్ అన్నమాట.
ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా మోనాలిసా బీడ్స్ అండి. ఇవి పెద్ద సైజు, ఇవి చిన్న సైజు. ఇవన్నీ కూడా బీడ్స్ కలెక్షన్ అండి. ఆల్ కలర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నెక్ సెట్స్ అన్నమాట. అన్నీ కూడా ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక స్టాల్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా sarees ఉన్నాయి. వీళ్ళ మాటల్లో ఇందాము.
कोटा चीरा आता है, देखिए पूरा वीविंग का काम आता है।
ఓకే.
ये ऐसा पल्लू आता, यदि ब्लाउज आता, पूरी बॉडी में वर्क आता।
ఓకే, మంచి ఫ్యాన్సీ శారీ అండి.
This sarees is very good ma'am.
How much?
Like ये 1500 आता, बिल्कुल कम प्राइस आता जी, अच्छा चीज आता।
1500. Okay
इसमें देखिए ये सलब साड़ी आता, कोटा सलब बोलते हैं, लहरिया पे बनता है ये।
okay
हाँ ये देखिए, यदि पल्लू आता, यदि ब्लाउज आता है, पूरी body में वर्क आता है, डिफरेंट मटेरियल आएगा, अच्छा आता है।
okay ఓకే, చాలా బాగుంది.
इधर देखिए ड्रेस मटेरियल भी अच्छे अच्छे आते हैं।
డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. అన్నీ కూడా fancy wear sarees, dresses.
देखिए अच्छे अच्छे colour design fancy आएंगे सब। देखिए
ఫ్యాబ్రిక్ కూడా బాగున్నాయండి.
अच्छे अच्छे आते हैं,
ఎక్కడ చూసినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ డిఫరెంట్ మోడల్స్ అండి.
अलग जैसे में आता।
ఓకే, ఎల్లోకి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి.
चलिए ऐसा टिश्यू पल्लू आता है, ये ब्लाउज आता, पूरी बॉडी वर्क आता है।
ఓకే ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి.
देखिए ये
శారీ అంతా కూడా ఇలా బుటీ వచ్చేసింది.
तो रियल मार्बल तशर बोलते हैं इसको।
మంచి బోర్డర్ అండి, చాలా బాగుంది. రిచ్ పళ్ళు, రిచ్ బోర్డర్ అండి. ఇప్పుడు వచ్చేసరికి మన లేడీస్ ఫేవరెట్ స్టాల్ లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, neck sets, nail polish, ear rings, studs ఉన్నాయి, బిగ్ సైజ్ ఉన్నాయి, ఆల్ మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసరికి హెయిర్ బ్యాండ్స్, స్టిక్కర్స్. ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఫ్లక్కర్స్ అన్నమాట. ఇలా ఆల్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి చూడండి, మంచి బటర్ఫ్లై. ఇది వచ్చేసరికి మంచి బటర్ఫ్లై మోడల్ అండి. హెయిర్ యాక్సెసరీస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ గా. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద స్టన్స్ కూడా ఉన్నాయండి. మొత్తం కూడా చూసారు కదండి, స్టాల్స్ అన్ని కూడా రిపీటెడ్ ఉన్నాయని చెప్పేసి నేను ఐటెంకి ఒకటి వైజ్ గా అన్ని స్టాల్స్ కూడా మీకు ఎక్స్ప్లోర్ చేశాను. కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ thank you so much for watching అండి.